హాయ్ అండి అందరికీ. ఈ రోజుల్లో జంక్ ఫుడ్ ఎక్కువ తీసుకుంటున్నాం కదండి. అప్పుడప్పుడు ఇలాంటి హెల్తీ ఫుడ్ కూడా తీసుకోవాలి. చిన్నపిల్లలకి, ఆడవాళ్ళకి చాలా బలమైనవి అండి ఈ మినప సున్నుండలు అనేది. ఇప్పుడు మనం మినప సున్నుండలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని అందులో ఇలా పొట్టున్న మినపప్పే తీసుకోవాలండి. పట్టున్న మినపప్పే బాగుంటాయన్నమాట టేస్ట్ కూడా సున్నుండలకి. అందుకని నేను పొట్టు మినపప్పే తీసుకు పొట్టు మినువులే తీసుకున్నాను అనమాట. ఈ మినువులంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఎలా ఫ్రై అవుతాయంటే బాగా ఈ వేగేటప్పుడు మనకి స్మెల్లే తెలిసిపోతుంది అనమాట, ఈ మినుములు బాగా ఫ్రై అయ్యాయి అనేసి. మనం వేడిగా ఉన్నప్పుడు పచ్చిగా ఉంటాయి కదా, మనం చూడటానికి కూడా తెలియదు అనమాట. ఈ మినుములు ఏగుతుంటే బాగా మంచి స్మెల్ వస్తాయి ఏగినట్టు. అలా బాగా మంచి స్మెల్ వచ్చినాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని అవి బాగా చల్లారేంత వరకు ఉంచుకోవాలన్నమాట. కొంచెం కూడా వేడి ఉండకుండా బాగా చల్లారిపోవాలన్నమాట. చూడండి, బాగా చల్లారినయ్యి. ఇప్పుడు వచ్చేసి ఒక మిక్సీ జార్లోకి తీసుకుందాం ఈ మినుములన్నిటినీ కూడా. చూడండి, మినుములన్నీ ఇలా మిక్సీ జార్లో తీసుకొని పొడి చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలాగా అంటే బాగా మెత్తగా ఉండకూడదన్నమాట, కొంచెం బరగ్గానే ఉండాలి సున్నుండలకు అనేది. బాగా మెత్తగా ఉంటే ఏంటంటే నాలుగుకి చుట్టకుపోతూ ఉంటాయన్నమాట. అంత టేస్ట్ అని కూడా టేస్ట్ తెలియదు, బాగుండదు. అందుకని కొంచెం బరగ్గా వేసుకోండి. మిక్సీ వేసుకునేటప్పుడే కొంచెం బరగ్గా వేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి రోట్లో, మా ఇంట్లో చిన్న రోలే ఉందండి, ఉంటే మొత్తం పిండికి సరిపడా ఒకసారి బెల్లం వేసేసుకోవచ్చు అనమాట. ఇలా చిన్న రోలు కాబట్టి కొంచెం కొంచెం వేసుకుంటూ నేను బెల్లం, ఈ సున్నుండల పిండి కూడా కొంచెం వేసుకుంటూ రెండు బాగా కలిసేంత వరకు దంచుకున్నాను అనమాట. బెల్లం అనేది ఎక్కడ ఉండలు ఉండకుండా దంచుకోండి. తినేటప్పుడు బెల్లం గడ్డలు అలా తగులుతుంటే అంత టేస్ట్ ఉండదు కదా, అందుకని బెల్లం గడ్డలు అనేది చిన్న చిన్న గడ్డలు కూడా ఎక్కడా లేకుండా బెల్లం అనేది బాగా మెత్తగా దంచుకోవాలి. ఇలా పొ సున్నుండలు పొడి వేసుకుంటే ఏంటంటే బెల్లం అనేది అతుక్కోకుండా ఉంటుంది. అందుకని నేను కొంచెం పొడి, ఈ మినుముల పొడి కొంచెం బెల్లం వేసుకొని ఇలా తొక్కు దంచుకోవాలన్నమాట.
రెండు ఇలాచీ వేసుకోండి. నేను మిక్సీ వేసేటప్పుడే నాలుగు ఇలాచీలు అయితే దా అందులోనే వేసేసాను. ఎట్లా ఇది పొడి అవుతుంది కదా, అవి కూడా బాగా మెత్తగా పౌడర్ అవుతాయిలే అనేసి నేను అందులోనే వేసేసాను అనమాట. మీరు కూడా అలాగే వేసుకోండి మిక్సీ చేసుకునేటప్పుడు. ఇప్పుడు అంతా దంచుకున్నాం కదా బెల్లము పిండి, మొత్తం మిగతా పిండి కూడా ఇందులో వేసేసుకోవాలన్నమాట. గిన్నెలో వేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. మీరు చేత్తో మిక్స్ చేసుకోండి, చాలా నీట్గా బెల్లం అనేది ఈ పిండి మెత్తగా మిక్స్ అవుతుంది అన్నమాట, మొత్తం కలిసిపోతుంది. ఎక్కడన్నా మనకి చిన్న చిన్న బెల్లం ఉండలు ఉన్నా కానీ మన చేత్తో తగు చేతికి తగులుతాయి కదా. మెత్తగా ఉంటే నలిపేసేయండి, లేదంటే తీసి పక్కన పడేసి మళ్ళీ దంచుకోవచ్చు అన్నమాట. అందుకని నేను చేత్తో అయితే బాగా కలుస్తుందని చేత్తో కలుపుకున్నాను. ఇప్పుడు వచ్చేసి నెయ్యి అనేది ఫ్రీ హీట్ చేసి పెట్టుకున్నానండి నేను ముందుగానే. కరిగించి పెట్టుకున్న నెయ్యిని ఈ పిండిలో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సో నెయ్యి ఒక్కసారే పోసుకోకుండా మనకి సరిపడా చూసుకుంటూ వేసుకొని కలుపుకోనండి. మనకి ఉండకి ఉండ చుట్టుకుంటానికి వచ్చేంత వరకు నెయ్యిని అనేది వేసుకోవాలన్నమాట. వేసుకొని ఇలా బాగా మెత్తగా కలుపుకోవాలి. సారీ, మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు నెయ్యికి సరిపోలేదు, నేను ఇంకొంచెం నెయ్యిని కూడా వేసుకొని మొత్తం అంతా కలిపేసుకున్నాను అనమాట. మనం ఉండ చుట్టడానికి వచ్చే అంత నెయ్యి చూడండి, మనకి మొత్తం నెయ్యి అంతా కలిసిపోయింది. మనకి ఇప్పుడు ఉండ చుట్టుకుంటానికైతే వస్తుందన్నమాట. చూడండి, రెండు చేతులతో ఇలా సున్నుండలు అనేది చుట్టుకోవాలి పిండిని అంతటినీ కూడా. అప్పుడప్పుడు ఈ సున్నుండలు కూడా బాగా బలమండి పిల్లలకి. రోజు రెగ్యులర్గా ఒకటి తింటే చిన్నపిల్లలైనా పెద్ద పిల్లలు పెద్దవాళ్ళకైనా చాలా బలం అండి ఇవి.
చూడండి, పిండిని అంతటినీ కూడా ఇలా బాల్స్ లాగా తయారు చేసుకోవాలన్నమాట. మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నాకు కంపల్సరీ కామెంట్లో తెలియజేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుందన్నమాట. మీరు కామెంట్ చేశారు కదా, నేను ఇంకా కొత్త కొత్త వీడియోస్ చేయాలి అనేసి. చూడండి, మన సున్నుండలు అయితే రెడీ అయిపోయినాయి అన్నమాట. చూడండి, మీరు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.